Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మనం ఈరోజు సైనిక్ స్కూల్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ప్రీవియస్గా ఇచ్చినటువంటి కొన్ని క్వశ్చన్స్ డిస్కస్ చేద్దామండి. సో మన లెసన్కి వెళ్ళే ముందు ఇప్పుడే మన ఛానల్ విజిట్ చేసినట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ కూడాను మన ఛానల్లో ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా సో ఆన్లైన్ క్లాసెస్ కోసం, సైనిక్ నవోదయ ఆన్లైన్ క్లాసెస్ కోసం మన app Naidu study circle V Z M అని మీరు గూగుల్ ప్లే స్టోర్లో చెక్ చేసినట్లయితే యాప్ కనిపిస్తుందండి. సో డౌన్లోడ్ చేసుకుంటే అతి తక్కువ ప్రైస్కే క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ అందరూ కూడా చూడండి. సో మరి ఈరోజు ఏం చేద్దాం సార్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో, ఓకేనండి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనకి ఫ్రాక్షన్స్ అనేటువంటి టాపిక్ నుంచి ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయో ఒకసారి చూద్దామండి. సో ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ అనేవి చాలా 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 ఇంపార్టెంట్ అండి. సో ఏ ఎగ్జామ్ రాసినా, not only for Sainik Navodaya, Sainik Navodaya కాదు, మీరు ఏ ఎగ్జామ్ రాయండి అందులో పాత క్వశ్చన్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో అవి చదవాలి ఎక్కువగా. ఎందుకు సార్ అంటే క్వశ్చన్స్ ఎక్కువగా సేమ్ మోడల్సే వస్తాయండి. ఓకేనా? సో మరి ఈరోజు సాల్వ్ చేద్దాం. సో ఏ చాప్టర్ అనేది ఇప్పుడు చూసుకుంటే మనం Fractions and arranging the arranging of fractions. Sir మరి ఒకే చాప్టర్గా చెప్పొచ్చు కదా సార్, రెండు చాప్టర్లుగా ఎందుకు చెప్తున్నారు సార్ దీన్ని, అంతా కూడా ఫ్రాక్షన్సే కదండి అని చెప్పేసి మీరు అనొచ్చు. మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మనకున్నటువంటి సైనిక్ స్కూల్ సిలబస్లో ఏంటండి, సైనిక్ స్కూల్ సిలబస్లో మ్యాథమెటిక్స్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని మనకి ట్వంటీ ఫైవ్ చాప్టర్స్గా ఇవ్వడం జరిగిందండి. ట్వంటీ ఫైవ్ చాప్టర్స్గా ఇవ్వడం జరిగింది. ఆ ట్వంటీ ఫైవ్ చాప్టర్స్లో ఫ్రాక్షన్స్ వేరుగా ఇచ్చాడు, అరేంజింగ్ the fractions కూడా వేరుగా ఇచ్చాడు అనమాట. సో ఫ్రాక్షన్స్ అంటే తెలుగులో భిన్నాలు అని అర్థం. అదేవిధంగా అరేంజింగ్ ఆఫ్ ఫ్రాక్షన్స్ అంటే మనకు అర్థం ఫ్రాక్షన్స్ని అరేంజ్ చేయడం, అమర్చడం, అంటే అసెండింగ్ ఆర్డర్లో కానీ డిసెండింగ్ ఆర్డర్లో కానీ అమర్చడం అనమాట. ఓకేనా? సో మరి ఈ ఈ చాప్టర్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి సార్, మనం ఎన్ని ఎక్స్పెక్ట్ చేస్తారంటే ఇదిగోండి ఇక్కడ నుంచి రెండు క్వశ్చన్లు ఎక్స్పెక్ట్ చేస్తామండి, గ్యారెంటీ రెండు క్వశ్చన్లు వస్తాయి. అరేంజింగ్ ఫ్రాక్షన్స్ నుంచి కూడా రెండు క్వశ్చన్స్ వస్తాయి. అంటే టోటల్గా ఫోర్ క్వశ్చన్స్ అనేవి ఫ్రాక్షన్స్ అనేటువంటి టాపిక్ నుంచి వస్తాయండి. సో మరి ఫోర్ అంటే ఫోర్ త్రీ జారు మనకి ఎన్ని మార్క్స్ అవుతాయి, ట్వెల్వ్ మార్క్స్ అవుతాయి. ఎవరికి ఇది సైనిక్ స్కూల్ ఎగ్జామినేషన్లో.
మరి నవోదయ పరిస్థితి ఏమిటి సార్? నవోదయ ఎగ్జామ్లో అయితే పక్కాగా రెండు నుంచి మూడు క్వశ్చన్లు వస్తాయండి. ఏంటండి, రెండు నుంచి మూడు క్వశ్చన్లు వస్తాయి. So two to three questions అనేవి ఇక్కడి నుంచి రావడం జరుగుతూ ఉంటుందండి, గమనించాలి. ఓకేనా? అక్కడైతే మనకి one point two five marks నవోదయకి అయితే. సో ఇది నవోదయకి అదేవిధంగా సైనిక్ స్కూల్కి కూడా రెండింటికి కూడా కామన్ టాపిక్. సార్ ఇది సైనిక్ స్కూల్కే చదవాలా, నవోదయకే చదవాలా, లేదా ఆర్ఎంఎస్కే చదవాలంటే మూడింటికి కూడా దీన్ని చదవాలండి. ఓకేనా? సో మరి క్వశ్చన్స్ ఏ విధంగా ఇచ్చాడో ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే చూడండి ఎలా ఇచ్చాడు. What should be added to five by thirteen to get thirteen by five. చూడండి, ఫైవ్ బై థర్టీన్కి ఎవరిని యాడ్ చేస్తే థర్టీన్ బై ఫైవ్ వస్తుంది అని చెప్పేసి అడిగాడు. సో దీని అర్థం ఏమిటి సార్ అంటే సింపుల్గా చెప్పాలి అంటే ఇలాంటి సమ్స్ మనకి ఫోర్ ఫండమెంటల్ ఆపరేషన్స్లో వస్తూ ఉంటాయి నెంబర్ సిస్టమ్ దగ్గర. అర్థమైందా? టూ నెంబర్స్ యొక్క సమ్ ఇచ్చేసి ఒక నెంబర్ ఇస్తాడన్న, సెకండ్ నెంబర్ ఎవరైనా అడుగుతాడు. అంటే ఫస్ట్ నెంబర్ ఇచ్చేసి లేదా వన్ నెంబర్ ఇచ్చేసి సెకండ్ నెంబర్ ఎవరు, రెండో నెంబర్ ఎవరైనా అడుగుతూ ఉంటాడు. అంటే సమ్ ఇచ్చేసి సెకండ్ నెంబర్ అడుగుతాడు. అప్పుడు ఏం చేసేవాళ్ళం మనం? సెకండ్ నెంబర్ కావాలి అంటే సమ్లోంచి గివెన్ నెంబర్ సబ్ట్రాక్ట్ చేసేవాళ్ళం. గివెన్ నెంబర్ని మనం సబ్ట్రాక్ట్ చేసాం, ఇచ్చిన నెంబర్ని సబ్ట్రాక్ట్ చేసేవాళ్ళం. సేమ్ ఇది కూడా అంతే. ఎందుకంటే what should be added to అంటే ఫైవ్ బై థర్టీన్కి ఎవరిని యాడ్ చేస్తే, ఎవరిని కలిపితే we get thirteen by five, thirteen by five వస్తుంది. అంటే దాని అర్థం ఏంటి? ఇది కదా టూ నెంబర్స్ యొక్క సమ్ము, అందులో ఒక నెంబర్ ఇచ్చినట్టు కదా ఇంకో నెంబర్ అంతేనే అడిగినట్టు అంతే. అర్థమైందా? సో అప్పుడు ఏం కావాలి? తెలియనటువంటి నెంబర్ కావాలి అంటే ఈ ఫైవ్ బై థర్టీన్ అటువైపు పంపించేద్దాం, థర్టీన్ బై ఫైవ్. నన్ను ఎప్పుడైనా చూడండి ఇక్కడ ప్లస్ సింబల్తో ఉన్నది ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి, అంటే ఎల్హెచ్ఎస్ అంటారు, అటువైపు ఉన్నది ఆర్హెచ్ఎస్ అంటారు. ఈక్వాలిటీ సింబల్ ఉందనుకోండి, ఈక్వల్కి ఇది ఎటువైపు ఉంది? రైట్ సైడ్ ఉంది కాబట్టి దీన్ని ఆర్హెచ్ఎస్ అంటారు, రైట్ హ్యాండ్ సైడ్ అంటారు. ఇది లెఫ్ట్ సైడ్ ఉంది కాబట్టి ఎల్హెచ్ఎస్ అంటారు. ఒక సైడ్ నుండి ఇంకొక సైడ్కి వెళ్ళేటప్పుడు ప్లస్ ఉన్నది మైనస్ గాను, మైనస్ ఉన్నది ప్లస్ గాను చేంజ్ అవుతుంది. సో మనం అలా తీసుకుంటే ఇది మైనస్ అవుతుంది. లేదు అనుకుంటే మనకి ఎలా తెలుసు? టూ నెంబర్స్ యొక్క సమ్ ఇచ్చినట్టు, అందులో ఒక నెంబర్ ఇచ్చినట్టు, ఇంకొక నెంబర్ అంతేనే అడిగినట్టు. అదేందా? సో అప్పుడు ఏం చేయాలి మనం? సమ్లోంచి గివెన్ నెంబర్ని సబ్ట్రాక్ట్ చేయాలి. సో మరి సబ్ట్రాక్ట్ చేద్దామండి. అంటే ఫ్రాక్షన్కి ఇక్కడ నీకు సబ్ట్రాక్షన్ చేయడం రావాలి. సార్ ఇలా ఫ్రాక్షన్స్కి సబ్ట్రాక్షన్ ఇచ్చేటప్పుడు ఏ విధంగా చేయాలి సార్ అంటే డినోమినేటర్స్కి ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయాలి. డినోమినేటర్ అంటే బై కింద ఉండేటువంటి నెంబర్స్, అంటే ఫైవ్కి థర్టీన్కి ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయాలి. ఫైవ్కి థర్టీన్కి ఎల్సిఎం ఎంత? Sixty five. Five thirteen జారు, ఎందుకంటే ఫైవ్ థర్టీను ఏమవుతాయి ఇక్కడ కో ప్రైమ్స్ అవుతాయి. అది కూడా ఇక్కడ నేను రాస్తాను చూడండి.
ఫైవ్ థర్టీన్ ఇక్కడ ఏమవుతాయి? కో ప్రైమ్స్ అవుతాయి. ఇక్కడ ఆ చిన్న కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్ బిట్ కూడాను చూడండి. H C F of co primes, co primes సహప్రధాన సంఖ్యలు అంటారు. వీటి యొక్క హెచ్సిఎఫ్ ఎంత అవుతుందంటే వన్ అవుతుంది. లేదు ఎల్సిఎం తీసుకున్నాం అనుకోండి, ఎల్సిఎం తీసుకున్నాం అనుకోండి, వాటి యొక్క ప్రోడక్టే, ప్రోడక్ట్ అంటే ఇంటూ చేయగా వచ్చే రిజల్ట్ లబ్ధము అంటాం కదా. సో దాన్నే మనం ఎల్సిఎంగా తీసుకుంటాం. అంటే కో ప్రైమ్స్ అవ్వచ్చు, ప్రైమ్స్ అవ్వచ్చు. అంటే రెండు కూడా కో ప్రైమ్స్. కో ప్రైమ్స్ అంటే ఒకే టేబుల్లో రానటువంటి నెంబర్స్. సింపుల్గా చెప్పాలంటే రెండింటికి కూడా కామన్గా ఒకే ఒక ఫ్యాక్టర్ ఉంటుంది, అది ఒకటే. ఓకేనా? సో అలాంటి వాటిని కో ప్రైమ్స్ అంటారు. ఇలాంటప్పుడు కో ప్రైమ్స్ ఇచ్చేటప్పుడు ఈజీగా చేయొచ్చు. ఈ రెండు ఇంటూ చేసేయడమే, థర్టీన్ థర్టీన్ జారు వన్ సిక్స్టీ నైన్ మైనస్ ఈ రెండు ఇంటూ చేసేయడమే, ఫైవ్ ఫైవ్ జా twenty five, one thirty one sorry one sixty nine, one sixty నైన్లో ట్వంటీ ఫైవ్ కట్ అయిపోతే వన్ ఫార్టీ ఫోర్ అమ్మ బై సిక్స్టీ ఫైవ్. సో మన ఆన్సర్ ఏమవుతుంది? One forty four by sixty five అవుతుంది. ఇదిగోండి, ఇది మన ఆన్సర్ అవుతుంది. ఓకేనా? ఈజీగా ఉందా లేదా? సో ఈజీయే, సమ్ ఎంతసేపు చెప్పాం కానీ ఈజీగా చేసేవచ్చు మీరు. ఓకేనా? దీనికి ఎవరిని యాడ్ చేస్తే ఇది వస్తున్నారంటే థర్టీన్ బై ఫైవ్లో ఫైవ్ బై థర్టీన్ సబ్ట్రాక్ట్ చేసేయడమే. సింపుల్గా చెప్పాలంటే టూకి ఎవరిని యాడ్ చేస్తే ఫైవ్ వస్తుందంటే ఏం ఎవరు చేయాలి? త్రీ యాడ్ చేయాలి. దాన్ని మనం ఏం చేస్తాం? ఫైవ్లో టూ తీసేద్దాం, ఫైవ్లో టూ తీసేస్తే త్రీ. ఓకేనా? సో ఈ క్వశ్చన్ ఎన్ని మార్క్స్కి వచ్చింది మనకి? త్రీ మార్క్స్కి వచ్చింది. అదే ఎవరు పోగొట్టకూడదు మార్క్స్ ఇక్కడ. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం ఒకసారి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే చూడండి ఒకసారి, the largest among the fractions, ఇచ్చిన వాటిలో పెద్దది ఎవరు అని చెప్పేసి అడిగాడు. లార్జెస్ట్ అంటే పెద్దది. ఓకేనా? లార్జెస్ట్, గ్రేటెస్ట్, బిగ్గెస్ట్ ఏదైనా సరే పెద్దదే. అదేందా? సో ఇచ్చినటువంటి ఈ ఫ్రాక్షన్స్లో ఎవరు పెద్దవాళ్ళు? ఫైవ్ బై నైనా, ఫోర్ బై లెవెనా, సెవెన్ బై ట్వెల్వా, సిక్స్ బై థర్టీనా అని చెప్పేసి అడిగాడు. సార్ ఇలాంటి ఫ్రాక్షన్స్ ఇచ్చేటప్పుడు అన్నింటినీ కూడా లైక్ ఫ్రాక్షన్గా కన్వర్ట్ చేసుకుంటే, లైక్ ఫ్రాక్షన్స్ అంటే ఏంటండి? భిన్నాలు, I mean ఈ ఉన్నటువంటి ఈ ఫ్రాక్షన్స్లో డినామినేటర్ కింద ఉన్నటువంటి నెంబర్స్ అన్నీ ఈక్వల్గా చేసుకుంటే పైదాన్ని బట్టి పోల్చేయవచ్చు, ఏది పెద్ద ఏది చిన్నదో. లేదు అనుకుంటే ఇంకొక ట్రిక్ ఉంది దీనికి. ఏమిటి సార్ అంటే ఇచ్చినటువంటి ఫ్రాక్షన్స్ని మనం డెసిమల్గా కన్వర్ట్ చేసుకోవాలి. డెసిమల్గా కన్వర్ట్ చేసుకోవాలి. చూడండి, ఇచ్చినటువంటి ఫ్రాక్షన్స్ని మనం లైక్ ఫ్రాక్షన్గా కన్వర్ట్ చేయొచ్చు, కానీ లైక్ ఫ్రాక్షన్గా కన్వర్ట్ చేసేటప్పుడు నైను ట్వెల్వ్ థర్టీన్ వచ్చింది, nine eleven twelve thirteen denominators వచ్చాయి. ఈ డినామినేటర్కి ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయాలి. ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేస్తే చాలా పెద్ద నెంబర్ వస్తుంది. ఎందుకంటే వరుస నెంబర్లు ఉన్నాయి ఇక్కడ, లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఒకే టేబుల్లో రావు, అందులో రెండు ప్రైమ్ నెంబర్స్ కూడాను. ఎల్సిఎం చేస్తే చాలా పెద్దది వస్తుంది. సో ఇలాంటప్పుడు మనం ఏం చేసుకోవాలి సార్ అంటే మనం డెసిమల్స్లో కన్వర్ట్ చేసుకోవాలి. So four five by nine ఉందమ్మా. ఫైవ్ బై నైన్కి డెసిమల్ అంటే ఎలా సార్ అంటే మీకు రాకపోతే ఇదిగోండి నైన్తో ఫైవ్ని డివైడ్ చేయాలన్నమాట. ఫైవ్ని నైన్ పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాం అని అర్థం. సో నైన్ కంటే ఫైవ్ చిన్నది కదా, ఏం చేయాలి? జీరో పాయింట్ అని పెట్టుకుంటే ఇది ఫిఫ్టీ అవుతుంది. Nine five jar forty five, నైన్ సిక్స్ జార్ తీసుకుంటే ఎక్కువ అయిపోతుంది, మరలా ఫైవ్ మిగిలింది. పాయింట్ ఉండడం వల్ల జీరో పెట్టుకోవచ్చు. Again nine five jar forty five ఇది ఉంచండి. దీని వాల్యూ ఎంత సార్ అంటే దీని value five by nine value zero point five five. ఇది ఇలా ఉంచుకుందాం. సెకండ్ వన్ ఎవరు ఇచ్చాడు? Four by eleven. Four by eleven అంటే ఫోర్ని లెవెన్తో డివైడ్ చేయాలి. సో జీరో పాయింట్ పెట్టుకుంటే ఇది ఫార్టీ అవుతుంది. Eleven three jar thirty three. So ఇంకా సెవెన్ మిగిలింది. పాయింట్ ఆల్రెడీ పెట్టుకున్నాం కాబట్టి zero. Eleven six jar sixty six, ఇంకా క్యాన్సిల్ అయిపోతే ఫోర్. దీని value zero point three six. చూడండి ఇక్కడ ఫైవ్ బై నైన్ వాల్యూ ఎంత? Zero point five five. Four by eleven value ఎంత? Zero point three six. మరి చూద్దాం next one seven by twelve ఇచ్చాడు. Seven by twelve. So అంటే ఏం చేయాలి మనం? ట్వెల్వ్తో సెవెన్ని డివైడ్ చేయాలి. జీరో పాయింట్ పెట్టుకోవాలి, ఎందుకంటే సెవెన్ చిన్నది కదా ట్వెల్వ్ కంటే. సెవెన్ ట్వెల్వ్ టేబుల్లో సెవెంటీ, ట్వెల్వ్ సిక్స్ జారు సెవెంటీ టూ ఎక్కువ అయిపోద్దా? ట్వెల్వ్ ఫైవ్ జార్ తీసుకుందాం. Twelve five jar sixty two, cancel అయిపోతే ఎయిట్, పాయింట్ ఉంది కాబట్టి జీరో, ఎయిటీ వచ్చింది. ట్వెల్వ్ టేబుల్లో eighty, twelve five jar sixty, twelve six jar seventy two. And దీని value five point eight six ఇలా వస్తూ ఉంది దీని వాల్యూ. ఓకేనా? లాస్ట్ది సిక్స్ బై థర్టీన్ అన్నాడు, అంటే థర్టీన్తో సిక్స్ని డివైడ్ చేయాలి. దీనికి ఏం చేద్దాం? జీరో పాయింట్ పెట్టుకోవడం వల్ల సిక్స్టీ, థర్టీన్ టేబుల్లో thirteen four jar fifty two చాలండి, ఇక్కడతో ఆపేద్దాం, ఇంకా అవసరం లేదు. ఎందుకంటే ఫస్ట్ ఫ్రాక్షన్ వాల్యూ ఏమో zero point zero five five, second fraction value ఏమో zero point three six, third fraction value ఏమో zero point five six, last fraction value zero point four సంథింగ్లా వస్తుంది. ఇక్కడ ఎయిట్ కదా వస్తుంది, పాయింట్ పెట్టుకుంటే ఎయిట్ అవుతుంది అనుకోండి. థర్టీన్ టేబుల్ ఎయిట్ అంటే thirteen six jar seventy eight కదా, జీరో పాయింట్ ఫోర్ సిక్స్ పోనీ జీరో పాయింట్ ఫోర్ సిక్స్ అంటే ఇప్పుడు ఇది zero point five five, zero point three six, zero point five six, zero point four six. మరి దాన్నిట్లో పెద్దది ఎవరైతే zero point five six. Zero point five six అంటే ఎవరు? Seven by twelve. ఎవరమ్మా? సెవెన్ బై ట్వెల్వ్ అనేది ఇక్కడ మనకి పెద్ద ఫ్రాక్షన్ అవుతుందన్నమాట. ఇది దగ్గర దగ్గరగానే ఉంది ఫైవ్ బై నైన్ కూడాను, అర్థమైందా? రెండు దగ్గర దగ్గరగా ఉన్నాయి. మరి చిన్న ఫ్రాక్షన్ ఎవరంటే జీరో పాయింట్ త్రీ సిక్స్ కదా, అంటే ఫోర్ బై లెవెన్. ఓకేనా? మనకు అడిగింది పెద్ద ఫ్రాక్షన్, లార్జెస్ట్ ఫ్రాక్షన్ ఏంటని అడిగాడు. ఓకేనా? క్లియర్గా ఉందా లేదా? త్రీ మార్క్స్ దీనికి. నేను మీకు చెప్పాలి నెమ్మదిగా చేసాను, లేదా మీరైనా స్పీడ్గా చేసేస్తారు డివిజన్స్ దేనికి అది. లేదనుకుంటే ఇక్కడే కట్ చేసుకుంటారు మీరు, ఇక్కడే కట్ చేసుకోవచ్చు. ఎలా కట్ చేయొచ్చు చూడండి ఒకసారి. ఒకదాన్ని చెప్తాను. Five by nine, nine one jar, ఇది ఫిఫ్టీ అయింది అనుకుందాం. జీరో పాయింట్ ఫైవ్కి ఫిఫ్టీ అయింది, ఫిఫ్టీ కాబట్టి nine five jar forty five, ఇంకా ఫైవ్ మిగులుతుంది, మరలా ఫిఫ్టీ అవుతుంది, nine five jar forty five, ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతారు మీరైతే. ఈజీ చేసి వచ్చి అక్కడే, అర్థమైందా? ఓకేనా? క్లియర్గా ఉందా ఇది? ఎస్. మరి నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం.
Arrange the fractions two by nine, two by five, two by eleven, two by seven in descending order. Descending order అంటే నెంబర్స్ని మనం పెద్ద నెంబర్ నుండి చిన్న నెంబర్కి అమర్చడాన్ని మనం డిసెండింగ్ ఆర్డర్గా చెప్పుకుంటాం. దాన్నే మనం తెలుగులో అయితే అవరోహణ క్రమము అంటారు. సో ఈ ఫ్రాక్షన్స్ని మనం డిసెండింగ్ ఆర్డర్లో అరేంజ్ చేయాలి. మరి ఈ ఫ్రాక్షన్స్లో నువ్వు ఏం అబ్జర్వ్ చేసావు? ఏం అబ్జర్వ్ చేసావు? న్యూమరేటర్స్ అన్నీ సమానంగా ఉన్నాయి. All numerators are like numerators. Like అంటే ఏంటి? ఒకేలాగుంటే వాటిని మనం లైక్ ఫ్రాక్షన్స్ ఎలా అంటామో ఇక్కడ న్యూమరేటర్స్ అన్నీ సమానంగా ఉన్నాయి. ఎంత ఉంది? అన్నింటిలో టూ ఏ ఉంది. న్యూమరేటర్స్ ఈక్వల్గా ఉండేటప్పుడు డినోమినేటర్ ఏది చిన్నది ఉంటే దాని వాల్యూ అంత ఎక్కువ. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇదే మాట్లాడుతాను చూడండి. నా దగ్గర రెండు అరటి పళ్ళు ఉన్నాయి, ఓకేనా? తొమ్మిది మందిని పంచుకోమన్నాను, వాళ్ళకి ఎక్కువ వస్తుందా? రెండు అరటి పళ్ళు ఉన్నాయి, ఐదుగురినే పంచుకోమన్నాను, వీళ్ళకి ఎక్కువ వేస్తే ఎక్కువ ఎక్కువ పాటు వస్తుందా? రెండు అరటి పళ్ళు ఉన్నాయి, లెవెన్ మెంబర్స్ని పంచుకున్నాను, వీళ్ళకి ఎక్కువ వస్తుందా? రెండు అరటి పళ్ళు ఉన్నాయి, ఏడుగురిని పంచుకోమన్నాను, సెవెన్ మెంబర్స్ని పంచుకోమన్నాను, వాళ్ళకి ఎక్కువ వస్తుందా? ఎప్పుడైతే ఇలా న్యూమరేటర్స్ ఈక్వల్గా ఇచ్చాడు ఇలా ఊహించుకోండి, ఓకేనా? ఈక్వల్ షేరింగ్ కదా దీని అర్థం, ఈక్వల్ షేరింగే కదా. ఫ్రాక్షన్ అంటే అర్థం ఏంటి? Equal sharing. So మరి ఇందులో డిసెండింగ్ ఆర్డర్ అన్నాడు, ఇందులో పెద్దది ఎవరు? మరి ఎవరికి ఎక్కువ పార్ట్ వస్తుంది? న్యూమరేటర్స్ ఈక్వల్గా ఉండేటప్పుడు డినోమినేటర్ వాల్యూ ఎంత తక్కువ ఉంటే దాని వాల్యూ అంత ఎక్కువ. మరి ఇక్కడ ఎవరు పెద్దవారు అవుతారు? Two by five is the largest. దీనికోసం ఏం మీరు ఏ ఫార్ములాలు కంటస్థ పెట్టవసరం లేదు, ఏమీ చేయవసరం లేదు, సింపుల్గా వచ్చేస్తుంది సమ్, ఓకేనా? అరేంజింగ్ the fractions అనేటువంటి టాపిక్కి నేను ప్రత్యేకించి వీడియోస్ చేశాను మన యాప్లో, ప్రత్యేకించి అనమాట. మొత్తం మెటీరియల్స్ అన్నీ ఒక దగ్గర పెట్టుకొని ఎక్కడెక్కడ సమ్స్ ఉంటే అవన్నీ ఏరుకొచ్చేసి మరీ చేయడం జరిగింది. సో ఎక్కడ మెటీరియల్ ఉంటే ఆ మెటీరియల్లో ఉన్న సమ్స్, ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్, నవోదయలో ఎలా ఇచ్చాడు, సైనిక్ స్కూల్లో ఎలా ఇచ్చాడు, అరేంజింగ్ the fractions అనేటువంటి టాపిక్ నుంచి అని చెప్పేసి ప్రత్యేకించి ఏరుకొచ్చేసి మరీ అంటే అన్నిటిలో కలెక్ట్ చేసి మరీ నేను వీడియోస్ చేశానమాట. మీరు యాప్లో కానీ చూసుకుంటే టార్గెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉంటాయి ఇవన్నీ కూడాను. మన target two thousand twenty five కదా సీట్ సాధించడం, సో అందులో ఉంటాయి, ఓకేనా? టూ బై ఫైవ్ నెక్స్ట్ ఎవరు వస్తారు? Two by seven. Next ఎవరు వస్తారు? Two by nine. Next ఫైనల్గా టూ బై లెవెన్. ఇది మనకి డిసెండింగ్ ఆర్డర్ అవుతుంది. ఈజీ అనమాట. న్యూమరేటర్స్ ఈక్వల్గా ఉంటే డినామినేటర్ ఏది చిన్నది ఉంటే దాని వాల్యూ అంత పెద్దది. So two by five, two by seven, two by nine, two by eleven అనేది మనకి ఇక్కడ సెకండ్ ఆప్షన్ అవుతుంది, ఓకేనా? త్రీ మార్క్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని ఎంతసేపు చేశాను కానీ మీకు వచ్చేసి ఉంటే ఎంతసేపు చేయడం అవసరమా? ఎందుకంటే పోల్చేయవచ్చు కదా, ఇక్కడ చూడగానే చూడగానే పోల్చేయవచ్చు. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ చేద్దాం.
నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే చూడండి ఎలా ఇచ్చాడు. Which of the following fractions will be at the third place from the left? From the left third place గుర్తుంచుకోండి రెండు words. When the when these fractions are arranged in ascending order, ఈ ఇచ్చినటువంటి ఫ్రాక్షన్స్ని మనం అసెండింగ్ ఆర్డర్లో పెడితే, అసెండింగ్ ఆర్డర్ అంటే అర్థం ఏంటమ్మా? అసెండింగ్ ఆర్డర్ ఏఓ అని రాస్తాను. స్మాల్ టు బిగ్ అరేంజ్ చేసుకుంటూ వెళ్ళామనుకోండి, ఈ స్మాల్ టు బిగ్ అరేంజ్ చేసుకునేటప్పుడు ఇదిగోండి first fraction, second fraction, third fraction, four fractions, four కదా ఇచ్చాడు మనకి ఇక్కడ. ఈ స్మాల్ టు బిగ్ అరేంజ్ చేసేటప్పుడు ఓకేనా, లెఫ్ట్ నుండి థర్డ్ది, లెఫ్ట్ నుండి ఇదిగో లెఫ్ట్ హ్యాండ్ కదా, దీని నుంచి థర్డ్ది అంటే వన్ టూ త్రీ, ఇక్కడ వచ్చేటువంటి ఫ్రాక్షన్ ఎవరు అని చెప్పేసి అడిగాడు. చూడండి, which of the following fractions will be at the third place from the left, left నుంచి థర్డ్ ప్లేస్లోకి ఎవరు వస్తారు అని చెప్పేసి అడిగాడు. సో ఫ్రాక్షన్స్ ఎలా అరేంజ్ చేయాలి? అసెండింగ్ ఆర్డర్లో అరేంజ్ చేయాలి, చిన్నదాని నుంచి పెద్దానికి అరేంజ్ చేయాలి. సో ఇది మీ ఇష్టమే, డినామినేటర్స్ని ఈక్వల్గా చేసుకుంటావా నీ చాయిసే, లేదు డెసిమల్స్లో కన్వర్ట్ చేసుకుని రాసుకుంటావా నీ ఇష్టమే, ఎలా చేసుకున్నా నీ ఇష్టమే. డినామినేటర్స్ని ఈక్వల్గా చేయాలంటే ఏం చేయాలి? డినామినేటర్స్కి ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయాలి, ఎల్సిఎంగా తీసుకోవాలి అన్నిటి కూడాను. అదే డినామినేటర్స్ అన్నిటికీ ఎల్సిఎం తీసుకోవాలి. లేదు అనుకుంటే ఫ్రాక్షనల్ని డెసిమల్గా మార్చుకుని చేసుకున్నా నీ ఇష్టమే. For example two by three ఉంది, టూ బై త్రీ ఇదిగోండి ఇలా రాస్తున్నాను, ఓకేనా. జీరో పాయింట్ పెట్టుకోవడం వల్ల ఇది ట్వంటీ అయింది, సిక్స్ త్రీ జార్ ఎయిటీన్ ఇలా ఉంచేయండి, ఎందుకంటే ఇలా ట్వంటీ ట్వంటీ వస్తూనే ఉంటుంది. ఓకే, మళ్ళీ సిక్స్ త్రీ జార్ ఎయిటీన్ ఇలా వస్తూనే ఉంటుంది మనకు అబ్జర్వ్ చేస్తే. సెకండ్ వన్ ఎవరు? ఫైవ్ బై సిక్స్ అంటే సిక్స్తో ఫైవ్ని డివైడ్ చేయాలి, జీరో పాయింట్ పెట్టుకోవడం వల్ల ఫిఫ్టీ, సిక్స్ ఎయిట్ జార్ forty eight, డిఫరెంట్గా వచ్చింది కదా, ఉంచేద్దాం ఉంచండి ఇలా. నెక్స్ట్ సెవెన్ బై ఎయిట్ కదా, ఇదిగోండి ఇలా రాస్తున్నాను, జీరో పాయింట్ పెట్టుకోవడం వల్ల సెవెంటీ ఎయిట్ ఎయిట్ జార్, అబ్బో ఈ రెండు ఒకలాగా వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా చెయ్యాలి మనం, అర్థమైందా? ఈ రెండు ఖచ్చితంగా చేయాలి మనం. Six eight jar forty eight two వచ్చింది, పాయింట్ పెట్టుకుంటే zero, six two jar twelve, six three jar eighteen, twenty కదా ఉంది. నెక్స్ట్ ఏమో టూ, అలా త్రీ త్రీ వస్తూనే ఉంటుంది. ఇక్కడ ఎంత మిగులుతుంది? ఇక్కడ సిక్స్ మిగులుతుంది, జీరో పాయింట్ పెట్టుకోవడం వల్ల సిక్స్టీ, ఓకేనా. So eight seven jar fifty six, okay మారిపోయిందండి. ఇది ఏమో జీరో పాయింట్ ఎయిట్ త్రీ, ఇదేమో zero point eight seven, no problem. Nine by fourteen, nine by fourteen అంటే ఫోర్టీన్తో నైన్ డివైడ్ చేయాలి, జీరో పాయింట్ పెట్టుకోవడం వల్ల ఇది నైంటీ, ఫోర్టీన్ టేబుల్లో నైంటీ, ఫోర్టీను సిక్స్ జార్ తీసుకుందామా, ఫోర్టీన్ సిక్స్ జార్ తీసుకుంటే ఎయిటీ ఫోరా, fourteen six jar eighty four cancel అయిపోతే సిక్స్, ఓకేనా. Six four jar twenty four, six one jar six, six plus two eighty four సరిపోయిందండి. నెక్స్ట్ సిక్స్ టేబుల్లో ఫోర్ జీరో పెట్టేసుకున్నాను, ఇంకా అవసరం లేదు దాన్ని. ఇది కూడా సిక్స్లో వచ్చిందా, నో ప్రాబ్లం, మన థర్డ్ ప్లేస్ కదా కావాలి. ఇది సిక్స్లో వచ్చింది, ఇది సిక్స్లోనే వచ్చింది, జీరో పాయింట్ సిక్స్లో వచ్చింది, అంటే ఈ రెండు ఫ్రాక్షన్లు మొదటి రెండు ప్లేసులు తీసుకుంటాయి, ఓకేనా. సో మరి ఈ రెండింటిలో కూడా ఎవరు ఫస్ట్ కూడా చూసేద్దాం, ఇంకెందుకు.
Fourteen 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 four jar fifty six, remainder four. ఇదేమో జీరో పాయింట్ సిక్స్ సిక్స్, ఇదేమో జీరో పాయింట్ సిక్స్ ఫోర్, ఇది zero point eight three, zero point eight seven. మరి రెండింటిలో చిన్నది ఎవరు? Zero point six four. Zero point six four అంటే నైన్ బై ఫోర్టీన్. నెక్స్ట్ ఎవరు వస్తారు? జీరో పాయింట్ సిక్స్ సిక్స్ అంటే టూ బై త్రీ. నెక్స్ట్ ఎవరు వస్తారు? Five by six. Next ఎవరు వస్తారు? Seven by eight. ఈ విధంగా మార్చుకుంటే మనకి ఫైవ్ బై సిక్స్ అనేది థర్డ్ ప్లేస్లో ఉందన్నమాట. ఓకేనా? లేదు అనుకుంటే డినోమినేటర్స్ ఈక్వల్గా చేసుకుని కూడా మీరు సాల్వ్ చేసుకోవచ్చు. ఈ నాలుగు క్వశ్చన్స్ కూడా ఎప్పుడు ఇచ్చాడు సార్ అంటే మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ పేపర్లో ఇచ్చాడనమాట. ఓకేనా? ఫ్రాక్షన్స్ నుంచి మనకి నాలుగు క్వశ్చన్స్ అనేవి రావడం జరిగింది. మీరు అబ్జర్వ్ చేయాలండి. సో ఇలాంటి మరికొన్ని క్లాసెస్ కావాలి అనుకుంటే, అంటే మీకు ఆన్లైన్ క్లాసెస్ కావాలి అనుకుంటే వీడియో రికార్డింగ్ క్లాసెస్ ఉంటాయండి. Full fledged recording classes high quality ఎడ్యుకేషన్తో ఇస్తున్నా. అంటే అంటే క్వాలిటీ అంతా కూడా బాగుంటుంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. యాప్ డౌన్లోడ్ చేసుకొని కొన్ని ఫ్రీ వీడియోస్ ఉంటాయి, అవన్నీ చూస్తూ మీకు డెమోస్ కానీ నచ్చాయి అనుకోండి, అప్పుడు మీరు తీసుకోండి. ఓకేనా? సో చాలా బాగుంటాయి వీడియోస్. సో ప్రతిదీ టాపిక్ కవర్ చేసుకుంటూ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెటీరియల్లో ఉన్న సమ్స్ అన్నీ కూడా చేయడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ ఒకసారి చూడండి. ఓకేనా? సో ఇప్పుడు వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Okay, thank you, thanks for watching.